హాయ్! హలో అండి. నమస్తే. ఈ రోజుటి వీడియోలో ఎయిత్ మంత్ ప్లస్ పిల్లలకి ఈ సీజన్‌లో ఎటువంటి ఫుడ్ అనేది ఇవ్వాలి, అలాగే మంచి వెయిట్ గెయిన్ ఫుడ్ అండి ఇది. homemade cerelac ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మనకు ఫ్లూ సీజన్ అండి, అంటే వింటర్ కాబట్టి పిల్లలకు ఏ ఫ్రూట్స్ పెట్టాలన్నా అలాగే ఎటువంటి ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయాలన్నా చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ జలుబు, దగ్గు, నిమోనియా కింద అయిపోతుందో అనే ఒక భయము. కాబట్టి ఎంచక్కా ఈ హోమ్‌మేడ్ సెర్లాక్ని చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి ఎటువంటి ఎఫెక్టివ్ లేకుండా చాలా బాగా ఈజీ డైజెషన్ అవుతుంది. పిల్లలు మంచి గ్రోత్ అనేది ఉంటుంది అండ్ హెల్దీ డెవలప్మెంట్ అనేది ఉంటుందండి. ఈ హోమ్‌మేడ్ సెర్లాక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాము. మీకు ప్రీవియస్ వీడియోలో నేను దీన్ని చాలా డీటెయిల్డ్గా షేర్ చేశానండి. మీరు ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వీడియోని చూసేయచ్చు. ఓకే, ఇప్పుడు ఈ హోమ్‌మేడ్ సెర్లాక్లో మనం ఉపయోగించినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటివి అనేది చూద్దాము. పుల్ మఖానా అని, అలాగే ఓట్స్, నెక్స్ట్ అటుకులు, వాల్నట్స్, బాదం, అలాగే క్యాష్యూ. ఫస్ట్ వీటన్నిటిని మనము డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక పాన్లో వేసుకొని లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనము ఈ విధంగా మెత్తటి పొడి తయారు చేసుకోవాలండి. చాలా చాలా ఈజీగా పిల్లలకి డైజెషన్ అనేది అవుతుంది. పిల్లలకు మనం ఎంత ఫుడ్ పెడుతున్నా కూడా పిల్లలు కొంతమంది వెయిట్ అనేది ఇంక్రీజ్ అవ్వరు. అలాంటి పిల్లలకి ఈ విధంగా మనం చేసి ఇచ్చామంటే మంచి వెయిట్ గెయిన్ అనేది అవుతారండి. చూడండి, నేను పక్కన ఒక బౌల్లో ఖర్జూరం ఉంటుంది కదా, సీడ్ ఉన్నటువంటి ఖర్జూరమే అండి అది. దాన్ని సోక్ చేసి పెట్టుకున్నాను. బాగా నానిన తర్వాత దాన్ని మనం వాడుకోవాలండి. చూడండి, నేను కొద్దిగా రవ్వ టైప్లో మిక్సీ వేసానండి. మీకు ఒకవేళ ఏజ్ ఇంకా తక్కువ ఏజ్ పిల్లలైతే మెత్తటి పౌడర్ చేసుకోండి. మా పాపకు ఆల్రెడీ ఇప్పుడు టెన్త్ మంత్ అనేది జరుగుతుంది కాబట్టి నో ఇష్యూ అండి. ఈ విధంగా కొద్దిగా రవ్వ టైప్లో చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇది ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. నేను కొద్దిగా ఇందులో వామ్ కూడా వేసానండి, వేయించుకున్నటువంటి వామును కూడా. ఎందుకంటే పిల్లలకు డైజెషన్ ఇష్యూ అనేది రాకూడదు, అలాగే స్టమక్ అప్సెట్ కాకూడదు అనే ఉద్దేశంతో. ఇప్పుడు మనము ఒక చిన్న పాన్ పెట్టుకున్నాము. ప్యాన్లో మనము ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. పిల్లలకు ఎంత ఫుడ్ మనము ఇవ్వాలో చూసుకొని దాన్ని బట్టి మనం ఈ పౌడర్ని వేసుకోవాలండి, ఏజ్ని బట్టి. నేనైతే చూడండి ఇప్పుడు ఈ స్పూన్తో వన్ అండ్ హాఫ్ వరకు వేసానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి.
ఎక్కడ మనకు ఉండలు లేకుండా అదే స్పూన్తోను కొద్దిగా తిప్పుకోవాలండి ఈ విధంగా. ఈ ఫుడ్ అనేది పిల్లలకి చాలా బాగుంటుందండి. టేస్ట్ వైజ్ కూడా ఎంచక్కా తినేస్తారు. మంచి రుచి అనేది ఉంటుంది పిల్లలకైతే. సారీ అండి, కొద్దిగా నా వాయిస్ అనేది క్లియర్గా లేదు, కోల్డ్ అయింది. ఓకే, చూడండి, పిల్లలకు వీలైనంత వరకు మనము హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి సెర్లాక్ని ఇవ్వడం అనేది చాలా మంచిదండి. మనం నానబెట్టుకున్నటువంటి ఖర్జూరం ఉంటుంది కదా, దాని పల్ప్ అంతా ఈ విధంగా మనం ఇందులో వేసేసుకొని దాన్ని కూడా బాగా ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా దగ్గర పడుతూ వస్తుంది. వీలైనంత వరకు బాగా ఉడికితే పిల్లలకు అరుగుదల కూడా చాలా బాగుంటుందండి. మంచి రుచి కూడా ఉంటుంది. ఇలా మనము చూసుకుంటూ కొద్ది కొద్దిగా మనం కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి, ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే చాలా దగ్గరికి వచ్చేసింది. నేను చెప్పాను కదా మీకు, కొద్దిగా రవ్వ టైప్ నేను మిక్సీ వేశాను. మీకు కావాలనుకుంటే ఇంకా మెత్తటి పౌడర్ లాగా వేసుకోవచ్చు. ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి, పిల్లలకి తినిపించే బౌల్లో. బట్ ఇప్పుడు సీజన్ అనేది చాలా కోల్డ్గా ఉంది కాబట్టి నేను గీ అనేది యాడ్ చేయలేదు. మీకు కావాలనుకుంటే కొద్దిగా గీ యాడ్ చేసి పిల్లలకు తినిపిస్తే చాలా బాగుంటుంది అండ్ వెరీ హెల్దీ అండి.
Lashritha Varma.
ఇది ఈరోజుటి video.
Lashri.
Thank you.
Lashri. Lashritha. Lashritha, thank you.